ఆధారం లేదండి అయ్యారు మాకు ఏం గెంజి కూడా లేదండి హాస్పిటల్కి మందులు కూడా డబ్బులు లేవండి జగన్ గారు ఉంటే డబ్బులు ఇచ్చేవారండి వాలంటీర్లు ముందే వచ్చి ఇచ్చేవారండి డబ్బులు లేదండి ఇప్పుడు ఏమకండి అవక పిల్లలతోటి కాళ్ళ బాధలతో నడువుల బాధలతో బాధలతో చచ్చిపోతున్నాం అండి మాకు ఏం ఆధారం లేదండి మాకు ఏం ఆధారం చూపెడతలేదండి ఉన్నప్పుడు గారు ఇంటికి తెచ్చి మరి ఇద్దరు లేచి లేట్వే కానీ ఫింగర పెట్టి మేము వాలంటీర్ దగ్గర తీసుకుంటున్నాము ఈ రోజు తీసుకోలేదు ఒకటే ఇది రెండో తారీఖు ఆ రేపు రాబోయేది కూడా మూడో తారీఖు మాకు ఇంకెప్పుడు ఇస్తారు సమ్మల్ సచివాలయం వెళ్ళి తీసుకోమంటున్నారు మేమింత సచివాలయం ఏ నెలలో మేము పాలేదు జగన్ దినాలు మాకు మళ్ళా జగనే కావాలా ఈరోజు చంద్రబాబు నాయుడు తన అనుచరుడు అనుచరుడు ద్వారా కోర్టులో కేసీ అయినారంట వాలంటీర్లు వద్దని చెప్పి మీకు వాలంటీర్లు కావాలా వద్దా మాకు కావాలి వాలంటీర్లు చంద్రబాబు బాబు ఇప్పుడు ఎవరు కలిసి అయినారు వాళ్ళంటే మీరు కేర్ చేశాడు చంద్రబాబు నాయుడు మనం ఇప్పుడు ఎక్కడ ఉందో సజ్జనం మాకు తెలియ తెలియదు నడవలేకపోతే ఏళ్ళలాగా మరి ఇప్పుడు చచ్చిపోతాను బాబు మా ముసలి మాకు ఎలాగ తగులుతుందంటే